హలో అండి, నేను ఈరోజు సర్వపిండి చేస్తున్నాను. ముందుగా దానికి కావాల్సింది బియ్యపిండి, ఇది పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఇది ఉప్పు, ఇది పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇవి నువ్వులు, ఇది ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, ఒక నాలుగు లవంగాలు వేసుకున్నాను. ఇవేమో కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపరక కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఇంకా ఈ లవంగ లవంగాలు, ధనియా ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో బియ్యపిండి పోసేసుకోవాలండి. నేను ఒక త్రీ కప్స్ బియ్యపిండి తీసుకున్నాను. ఇందులో కరివేపాకు కరివేపాకు కొత్తిమీర, ఉల్లిపరక కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత శనగపప్పు, వేయించుకున్న పల్లీలు, నువ్వులు, అలాగే ఇది ధనియాలు అవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా వాటర్తో మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా గట్టిగా తడుపుకోవాలండి, మరీ మెత్తగా తడుపుకోవద్దు, ఎందుకంటే సర్వపిండి మెత్తగా వచ్చేస్తుంది. కొద్దిగా ఇలా గట్టిగానే ఉండాలి పిండి. ఇప్పుడు ఇలా పిసుకున్న పిండిని ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత తీసుకున్న పిండిని ఈ ఆయిల్ పోసిన బౌల్కి మొత్తం ఇలా చేత్తోనే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా హోల్డ్స్ చేసుకున్న దగ్గర ఆయిల్ వేసుకుంటే చాలా బాగా కాలుతుంది కిందికి కూడా. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ముందుగా ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెడదాము. రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్ చేసుకోవాలండి. సర్వపిండి పెట్టాక ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఇలా స్పూన్తో ఇలా అంటే ఉడి ఉడొచ్చేస్తుంది ఊరికనే. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టకుండా ఇలాగే ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా రెండు టూ సైడ్స్కి ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.